నమస్తే, B nine news కి స్వాగతం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత గ్రామం కొండారెడ్డిపల్లిలో వార్తలు సేకరించడానికి వెళ్లిన ఇద్దరు మహిళా జర్నలిస్టులపై భౌతిక దాడికి పాల్పడ్డారు గ్రామంలోని రౌడీ ముక్కలు. మహిళలని కూడా చూడకుండా సరిత, విజయారెడ్డి అనే మహిళా జర్నలిస్టులను బూతులు తిడుతూ ఫోన్లు, కెమెరాలు గుంజుకుని భౌతిక దాడికి పాల్పడ్డారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పాలనలో పాత్రికేయుల మీద వరుసగా దాడులు జరుపుతున్నారు. ఇద్దరు మహిళా జర్నలిస్టుల మీద భౌతిక దాడి జరగడం పదేళ్ల తెలంగాణ చరిత్ర, అరవై ఏళ్ల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇదే తొలిసారి అని, గత కొంతకాలంగా ఇద్దరు మహిళా జర్నలిస్టులు సీఎం రేవంత్ రెడ్డి అక్రమాలపై వార్తలు పెడుతున్నందుకే టార్గెట్ చేసినట్టు సమాచారం వస్తోంది.
మీద దయచేసి ఒకసారి చూడండి. ఇదే చిప్పులు లాక్కొని, కెమెరాలు లాక్కొని అంటే ఒక్కసారి చూడండి. కొండారెడ్డి పల్లెలో ఎంత యువకులంట వీళ్ళు చేసే దౌర్జన్యం ఒకసారి చూడండి. ఒక లేడీ జర్నలిస్ట్ మీద ఒక లేడీ జర్నలిస్ట్ మీద చిప్పులు లాక్కొని ఇవ్వడానికి ఎట్లా చేస్తున్నారు ఒకసారి చూడండి. కొండారెడ్డి పల్లె మేము చూడండి.
చేయి బ్రో, చేయి.